ఇప్పుడు అందిన వార్త, వైసీపీకి మరో భారీ షాక్ అయితే తగిలింది. టెన్షన్లో సీఎం, ఒకేసారి ముగ్గురు కీలక నేతలు రాజీనామా చేశారు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోని లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఒక్కరోజే ముగ్గురు రాజీనామా చేశారు. ఈ ఉదయం పూతలపట్టు ఎమ్మెల్యే ఎంఎస్ బాబు రాజీనామా చేయగా, మధ్యాహ్నం అనంతపురం జిల్లా సింగనమల మాజీ ఎమ్మెల్యే యామిని బాల రాజీనామా చేశారు. ఇక అలాగే కొద్దిసేపటి క్రితం వైసీపీ చేనేత విభాగం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గిర్రాజు నగేష్ రాజీనామా చేశారు. అంతేకాదు, సీఎం జగన్పై గిర్రాజు నగేష్ సంచలన వ్యాఖ్యలు కూడా చేశారు. వైసీపీలో బీసీలకు ప్రాధాన్యత లేదని ఆవేదన వ్యక్తం చేశారు. బీసీ సామాజిక వర్గానికి చెందిన తనను ఈ పార్టీలో ఏమాత్రం పట్టించుకోదని, పార్టీ తను ఏమాత్రం పట్టించుకోవటం లేదని వాపోయారు. ఒక సామాజిక వర్గానికే ప్రాధాన్యత ఇస్తున్నారని గిర్రాజు నగేష్ ఆగ్రహం వ్యక్తం చేశారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో బీసీలకు అన్యాయం జరుగుతుందన్నారు. అందుకే తాను రాజీనామా చేశానని తెలిపారు. త్వరలోనే భవిష్యత్తు కార్యాచరణ ప్రకటిస్తానని గిర్రాజు నరేష్ అయితే స్పష్టం చేశారు. ఇక ఎన్నికలు మొదలైన సమయం నుంచి కూడా ఎప్పుడైతే ఎన్నికలు కూడా వచ్చిందో, అలాగే సీట్లు సర్దుబాట్లు మొదలయ్యాయో అప్పటికి ఇక రాజకీయాల్లో అనూహ్య మార్పులు అయితే చోటు చేసుకుంటున్నాయి. టీడీపీ నుంచి వైసీపీకి, వైసీపీ నుంచి టీడీపీకి, అలాగే జనసేనకి చాలా మార్పులు జరుగుతున్నాయి. ఒక్కొక్కసారి ఊహించని షాకులు అయితే తగులుతున్నాయి. అందులో భాగంగా ఇప్పుడు వైఎస్ఆర్సీపీకి ఒకే రోజు ముగ్గురు నేతలు రాజీనామా చేశారు. దీనిపై మరి వైసీపీ ఏ విధంగా స్పందిస్తుంది అనేది అయితే చూడాల్సి ఉంది.